నా పేరు చిన్న. మేము పులివెందుల్లో జీడీఎస్ బీపీగా వర్క్ చేస్తాము. మాకు ఏదంటే రెండు వేల ఇరవై రెండులో ఇక్కడ ఏపీ సర్కిల్లో twenty two twenty three post man and M T S exam conduct చేశారు. అందులో మాకు ఏపీ ఏపీ సర్కిల్లో చాలా మార్క్స్ వచ్చినా కూడా ఇక్కడ పోస్టింగ్స్ లేక చాలా మంది అభ్యర్థులు ఖాళీగా ఉన్నారు. ఈ విధంగా మనకు గుంటూరు ఎంపీ గారు పెమ్మసాని సార్ గారు, సార్ ఈ విధంగా పోస్టులు ఢిల్లీలో వేకెంట్ ఇచ్చారు, ఫిలప్ చేయలేదు, ఇట్లా మేము సంవత్సరం నుంచి స్ట్రగుల్ అవుతున్నామని చెప్పి సార్ గారిని కలిసి ఒక వినతి పత్రం ఇచ్చాము.
వారు మాట ఇచ్చారు, రెండు వారాలలో మీకు రిజల్ట్ ఇప్పిస్తామని.
మీరు అన్నట్టు మూడు వారాల్లోనే
సార్ చెప్పిన ప్రకారం విత్ ఇన్ థర్టీ డేస్ లోపు మాకు చాలా సంతోషంగా ఉంది. రిజల్ట్స్ కూడా నిన్ననే అనౌన్స్ చేశారు.
సార్ చెప్పడం వల్ల ఈ రోజు రిజల్ట్స్ వచ్చి కొన్ని వందల కుటుంబాలు హ్యాపీగా ఉండగలుగుతుందా ఉంది అంటే దానికి కారణం మన కేంద్ర మంత్రి పెమ్మసాని గారు. ఈ ఉద్యోగస్తులు, ఈ రిజల్ట్ ప్రమోషన్ వచ్చిన వాళ్ళందరూ వాళ్ళ కుటుంబం జీవితాంతం గుర్తుపెట్టుకుంటుంది.
నిన్న అనౌన్స్ చేసిన కారణంగా ఈ రోజు సార్ను మళ్ళా కలిసి మేము అభినందనలు తెలుపుకోవడానికి గుంటూరు వచ్చాము.
మా యావత్ మూడు లక్షల మంది జీడీఎస్ ఉద్యోగుల తరపున మా కమ్యూనికేషన్ల సహాయ శాఖ మంత్రి శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి హృదయపూర్వకంగా మా శాఖ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.